ఓం శ్రీ మాత్రే నమః అండి. అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. మనం లలిత సహస్రనామాల యొక్క అర్థం తెలుసుకుంటున్నాం కదా. ఇప్పటి వరకు మనం 30 శ్లోకాల వరకు అర్థాన్ని తెలుసుకున్నాము. ఈ వీడియోలో మనం 31వ శ్లోకానికి అర్థం ఏంటో తెలుసుకుందాము. ఈ 31వ శ్లోకంలో దేని గురించి చెప్పున్నారు అంటే, మనం ముందు శ్లోకంలో అమ్మవారు వినాయకుడిని పిలుస్తారు అని చెప్పాను కదా అండి. అంటే భండాసురుడు కొన్ని యంత్రాలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఈ సేన మధ్యలో అక్కడక్కడ పెట్టుంటారనమాట. అంటే విఘ్న యంత్రాలు అనమాట అవన్నీ కూడా. ఆ యంత్రాలన్నీ కూడా శక్తి సేనల మీద ప్రభావితం చూపించేలాగా ఉంటాయన్నమాట. అంటే నీరసంగా ఈ యుద్ధం ఎందుకు ఇంకా అని అంటే నిరుత్సాహంగా శక్తి సేనలు అందరూ కూడా ఆ యంత్రాల యొక్క ప్రభావితం వల్ల అలా అయిపోతారన్నమాట. అప్పుడు లలితమ్మ విఘ్నేశ్వరుణ్ణి పిలుస్తుంది. కళ్ళు మూసుకొని తన భర్త అయిన కామేశ్వరుణ్ణి ధ్యానించగానే విఘ్నేశ్వరుడు సృష్టించబడతాడన్నమాట. ఇది మనము పోయినసారి శ్లోకంలో తెలుసుకున్నాము. ఈ శ్లోకంలో మనము విఘ్నేశ్వరుడు ఆ యంత్రాలని ఎలా ధ్వంసం చేశాడు, అలాగే భండాసురుడు సైన్యంతో లలితమ్మ ఎలా బాణాల వర్షం కురిపించిందో తెలుసుకుందాము. ముందుగా నేను ఒకసారి శ్లోకాన్ని చదువుతాను. మహాగణేశ నిర్భిన్న విఘ్న యంత్ర ప్రహర్షిత భండా సురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్రవర్షిణి. మళ్ళీ ఇంకొకసారి చదువుతానండి, అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అర్థం అవ్వడం కోసం. మహాగణేశ నిర్భిన్న విఘ్న యంత్ర ప్రహర్షిత భండా సురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్రవర్షిణి. ఇప్పుడు మనము ఈ శ్లోకానికి అర్థం ఏంటో తెలుసుకుందాము. మహాగణేశ నిర్భిన్న విఘ్న యంత్ర ప్రహర్షిత అంటే మహాగణేశ అంటే వినాయకుడు, మహాగణపతి అన్నమాట. లలితాదేవి సేనలో వినాయకుడు ఎంతో ముఖ్య పాత్రని పోషిస్తాడు, అంటే ముఖ్య సేనా నాయకుడు అన్నమాట. నిర్భిన్న అంటే పగలగొట్టడం అన్నమాట, అంటే ధ్వంసం చేయడం. దేన్ని? విఘ్న యంత్రాలను అన్నమాట. విఘ్న యంత్ర అంటే విఘ్న యంత్రం అంటే ఇది భండాసురుడి యొక్క సైన్యం ఉంది కదా, వాళ్ళు ఈ భండాసురుడు తపస్సు వల్ల పొందిన కొన్ని శక్తులతో సృష్టించి ఆ అడ్డంకుల యొక్క యంత్రాలను ఈ శక్తి సేనల దగ్గర అక్కడక్కడ కొన్ని పెడతారన్నమాట. ఈ యంత్రాల వల్ల శత్రువు యుద్ధం చేయడానికి ముందుకి రాలేడన్నమాట. అంటే అలా మార్పు వచ్చేస్తుంది అన్నమాట. అలాంటి యంత్రాలను అక్కడక్కడ పెట్టడం వల్ల వాటిని పగలగొట్టడానికని మహాగణేశుడిని అమ్మవారు పిలుస్తారు కదా అండి. గణేశుడు వచ్చేసి ఆ విఘ్న యంత్రాలను అన్నీ కూడా ధ్వంసం చేసేస్తాడన్నమాట. తన తొండంతో ఒక్కసారి అన్నిటినీ కూడా అలాగా పగలగొట్టేస్తాడన్నమాట. ప్రహర్షిత అంటే సంతోషించడం అన్నమాట. అది చూసి అమ్మవారు ఎంతో సంతోషిస్తుందన్నమాట. అంటే మహాగణేశ నిర్భిన్న విఘ్న యంత్ర ప్రహర్షిత అంటే భండాసురుడు యుద్ధంలో ఏర్పాటు చేసిన కొన్ని విఘ్న యంత్రాలను మహాగణేశుడు ధ్వంసం చేసినప్పుడు లలితమ్మ అది చూసి ఎంతగానో సంతోషిస్తుంది అని అర్థం అండి.
అంతేకాకుండా ఆ విఘ్న యంత్రాల వల్ల కొద్దిగా వెనకడుగు వేసిన శక్తి సేనలు అందరూ కూడా ఆ విఘ్న యంత్రాలన్నీ కూడా ధ్వంసం అవ్వగానే మళ్ళీ మొదటికి ముందుకొస్తారన్నమాట. ఉత్సాహంతో యుద్ధం చేయడం కోసం అందరూ కూడా మళ్ళీ ముందుకొస్తారు. భండాసుర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణి అంటే భండాసురేంద్ర అంటే భండాసురుడు అనే రాక్షసుడు, నిర్ముక్త అంటే విడుదల చేసిన అని అర్థం, అంటే విసిరిన అని. శస్త్ర అంటే దాడి చేసే ఆయుధాలు, అంటే ఖడ్గం, బాణాలు, గదలు మొదలైనవి. యుద్ధం జరిగేటప్పుడు ఆ ఎదుటి రాక్షసుడు కూడా కొన్ని ఆయుధాలను శక్తి సేనల మీద, అమ్మవారి సైన్యం మీద వదులుతారు కదా అండి, అవన్నమాట. ప్రత్యస్త్ర అంటే ప్రతి ఆయుధాలు, అంటే ఇక్కడ లలితమ్మ భండాసురుడు వదిలిన అన్ని ఆయుధాలను కూడా దానికంటే కూడా సమానంగా అమ్మవారు కూడా తిరిగి బాణాల వర్షాన్ని కురిపించిందన్నమాట. ఇక్కడ వర్షిణి అంటే వర్షంలా కురిపించడం అన్నమాట. దేన్ని? బాణాలను. వివరంగా చెప్పాలి అంటే భండాసురుడు తన తపస్సుతో ఎన్నో శక్తులను పొందాడండి. ఆ శక్తులతో శస్త్ర ప్రత్యస్త్రాలు అని అంటారన్నమాట. అంటే చాలా ఆయుధాలు, గదలు, ఖడ్గం, బాణాలు ఇలాంటివన్నమాట. అవన్నీ కూడా భండాసురుడు అమ్మవారి యొక్క సైన్యం మీద వర్షంలా కురిపించాడు. వాటిని అడ్డుకోవడానికి లలితమ్మ తన శక్తి ఉపయోగించి, అమ్మవారు ఎంతో శక్తివంతురాలు కదా అండి, అమ్మవారిని ఎవ్వరేం చేయగలుగుతారు, అమ్మవారు కూడా తిరిగి అదేవిధంగా బాణాల వర్షాన్ని కురిపించిందన్నమాట భండాసురుని యొక్క సైన్యం మీద. ఇప్పుడు నేను ఒకసారి శ్లోకాన్ని చదివి వివరంగా ఒకసారి అర్థమయ్యేలా చెప్తాను. మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణి అంటే భండాసురుడు తన శక్తితో తన తపస్సు ద్వారా పొందిన కొన్ని శక్తులను ఉపయోగించి కొన్ని విఘ్న యంత్రాలను తయారు చేసి అమ్మవారి యొక్క సైన్యంలో అక్కడక్కడ వాటిని ఏర్పాటు చేస్తాడు. వాటి వల్ల శక్తి సేనలందరూ కూడా నిరుత్సాహంతో ఉంటారు. అంటే ఇంకా మేము చేయలేమేమో ఈ యుద్ధము, మనం గెలవలేమేమో, అసలు ఈ యుద్ధం ఎందుకు, ఇలా వెనకడుగు వేస్తారన్నమాట. అంటే మత్తుగా నీరసంగా అలా అయిపోతారు వాటి ప్రభావం వల్ల, అంటే విఘ్న యంత్రాల యొక్క ప్రభావితం వల్ల. లలితమ్మ ఆ విఘ్న యంత్రాలను ధ్వంసం చేయడానికి గణేశ్వరుణ్ణి పిలుస్తుంది, మహాగణపతిని పిలుస్తుందండి. అది ఎలా అంటే కామేశ్వరుని, తన భర్త అయిన కామేశ్వరుని మనసులో ధ్యానించుకొని విఘ్నేశ్వరుని సృష్టించి విఘ్నాలను తొలగించే మహాగణపతిని పిలుస్తుంది. మహాగణపతి యుద్ధం సమయంలో ఆ విఘ్న యంత్రాలను అన్నీ కూడా ధ్వంసం చేస్తాడన్నమాట.
అమ్మవారు తన కుమారుని యొక్క శక్తిని చూసి ఎంతగానో సంతోషిస్తుంది. అంతేకాకుండా భండాసురుడు తన శక్తినంతా కూడా ఉపయోగించి తనకు శస్త్ర ప్రత్యస్త్ర ఆయుధాలను విడుదల చేస్తాడనమాట. అంటే వర్షంలాగా కురిపిస్తాడన్నమాట అమ్మవారి యొక్క సైన్యం మీద. లలితమ్మ ఊరుకోదు కదా అండి, అమ్మవారు కూడా తిరిగి తన శక్తినంతా తను కూడా ఉపయోగించి ఆయుధాల అంటే బాణాల యొక్క వర్షాన్ని భండాసురుని మీద, అంటే భండాసురుని యొక్క సైన్యం మీద అమ్మవారు వర్షంలా బాణాలన్నిటినీ కూడా కురిపిస్తుంది అని అర్థం. ఈ శ్లోకానికి అర్థం మీకు వివరంగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ శ్లోకాన్ని నిత్యం జపించడం వల్ల మనకు కలిగే లాభాలేంటో చెప్తాను. అంటే ఇక్కడ మొత్తం లలితా సహస్రనామం మనకు కుదిరినప్పుడు మొత్తం కూడా మనము ఇవన్నీ కూడా చదువుకుంటే చాలా మంచిది. కానీ కొంతమందికి కొన్ని కొన్ని ఉంటాయి కదా అండి, అంటే శత్రు భయం కానీ లేదా ఇంకేదైనా సమస్యలు కానీ ఇలా ఉంటాయి కదా, అవన్నీ తీరడం కోసమని లలితా సహస్రనామాలు మేము పూర్తిగా చదవలేము అని అనుకున్న వాళ్ళు రోజంతా కూడా ఈ కొన్ని నామాలను ఇలాగా ఈ శ్లోకాన్ని ఇలా రోజంతా మనం జపించడం వల్ల మనకు ఎన్నో ఫలితాలు అనేటివి మనకి లభిస్తాయి. ఈ శ్లోకాన్ని మనం నిత్యం జపించడం వల్ల మనకు కలిగే ఉపయోగం ఏంటో ఒకసారి చెప్తాను. మొదటిగా చెప్పాలి అంటే విఘ్న నివారణం అన్నమాట. మనం ఏ పని చేయాలన్నా కూడా మనము ఆ గణేశుడిని ముందు మనం పూజిస్తాం కదా అండి. మనం ఎప్పుడైతే మనము గణపతిని ఆరాధిస్తామో మన విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ శ్లోకంలో మనము విఘ్నేశ్వరుణ్ణి ధ్యానించుకోవడం వల్ల మనము ఏ పని అయితే మొదలు పెట్టాలనుకుంటుంటామో అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. అంటే ఏ విఘ్నాలు రాకుండా అన్ని పనులు కూడా చక్కగా జరిగిపోతాయి. అంతేకాకుండా తన కుమారుణ్ణి మనం ధ్యానించినందుకు అమ్మవారు ఎంతో ఆనందిస్తుంది. ఇక్కడ గణేశుని యొక్క విజయం చూసి అమ్మవారు ఎంత ఆనందించిందో అలాగే మనం ఈ నామాన్ని జపిస్తే అమ్మవారు కూడా ఎంతగానో సంతోషిస్తుంది. అంతేకాకుండా శత్రునాశనం, భండాసురుడు శస్త్రవర్షాన్ని ఎలాగైతే కురిపిస్తాడో అమ్మవారు వాటిని ఎలా అయితే ఎదుర్కొంటుందో అలాగే మన మీద వచ్చే దుష్ట శక్తులు కానీ ఏదైనా చెడు ఆలోచనలు కానీ వ్యాధులు కానీ అన్నీ కూడా తొలగిపోతాయండి. మనకు ఎటువంటి ప్రమాదం వచ్చినా సరే అమ్మవారు మనతోనే ఉండి ఆయుధ వర్షంలా మన జీవితంలో రక్షణని, శక్తిని ప్రసాదిస్తుంది. మీరందరూ కూడా ఈ 31వ శ్లోకానికి అర్థమేంటో తెలుసుకున్నారు కదా. నెక్స్ట్ వీడియోలో నేను 32వ శ్లోకానికి అర్థమేంటో వివరంగా చెప్తాను. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.